Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ Nittala Phani Bhaskar శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, జనరల్గా ఆరోగ్యం అంటేనే మనకి ప్రత్యక్ష దేవుడు సూర్య భగవానుడు అంటాము. అలాగే Arasavalli టెంపుల్ కూడా చాలా ప్రత్యేకత, ఎలాంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతుంది అంటారు.
అవును.
ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి గురుగారు ఆ టెంపుల్ గురించి.
Arasavalli క్షేత్ర ప్రాశస్త్యాన్ని గనక మనం తెలుసుకుంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు. అనగా ఆరోగ్యం మనం పొందాలి అంటే సూర్యుడిని పట్టుకోవాలి.
అవును.
సూర్యుడు అంటే ఇచ్చే ఆయన ఇస్తాడు కరెక్టే, కానీ మనం పట్టుకోవడంలో ఉంటుంది. ఉదాహరణకి ఆరోగ్యం కావాలి అన్నప్పుడు ఏం చేయాలి? సూర్య నమస్కారాలు చేయాలి. అది యోగా సాధన అనమాట. ఆ సూర్య నమస్కారాలు ఆ రకంగా చేసినప్పుడు శరీరంలో ఉండేటువంటి రకరకాల రుగ్మతలు పోతాయి. అలాగే మన కరోనా టైంలో మీరందరూ చూడండి, డి విటమిన్, అలాగే సూర్యరశ్మి, ఇటువంటి వాటిని పట్టుకోమన్నారు ఎక్కువ. అంతేకాక సన్లైట్కి ఎవరైతే ఎక్స్పోజ్ అయ్యి జీవిస్తూ ఉన్నారో వారి యొక్క జీవన విధానం బాగుంది. సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఇంట్లో కూర్చునేటువంటి వారికి రకరకాలైనటువంటి ఆరోగ్య రుగ్మతలు వస్తున్నాయని చెప్పి శాస్త్రవేత్తలే చెప్పారు.
అవును.
సో అందుకనే డి విటమిన్ అని, క్యాప్సూల్స్ అని ఎండలోకి వెళ్ళి కూర్చోవాలని ఎఫెక్ట్ చూపించింది.
ముఖ్యంగా కోవిడ్ టైంలో వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది, ఏసీలో ఉన్న వాళ్ళకి.
ఏసీలో ఉన్నవాళ్ళు, ఇంట్లో ఉండేవారు, పాపం చాలామంది ఇళ్లలో వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ దెబ్బతిన్నారు.
అవును అవును అవును
కష్టపడి ఎండలో పనిచేసేవాడిని ఏం చేయలేదు అది.
అవును, నిజమే.
సో ఇప్పుడు ఈ సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు కరెక్టే. మన భారతదేశ వ్యాప్తంగా ప్రముఖమైనటువంటి సూర్య దేవాలయాలు చూసినప్పుడు కోనార్క్ టెంపుల్ ప్రధానంగా మనకు తెలుస్తుంది.
అవును.
ఆ కోనార్క్ టెంపుల్లో అయస్కాంతాన్ని ఉంచారు పైన. సూర్యుడి యొక్క మూర్తిని గాల్లో వేలాడేటట్టు ప్రతిష్ఠ చేశారు మన వాళ్ళు. అయితే చాలామంది దండయాత్ర చేసి ఆ మ్యాగ్నెట్స్ని పట్టుకుపోయారు. ఇంకో విషయం ఏంటి అంటే ఆ సూర్యుడి యొక్క గమనాన్ని అది సూచిస్తూ ఉండి ఇప్పటికీ అక్కడ ఉండేటువంటి చక్రాలు, రథచక్రాలన్నీ కూడా టైముని సూచిస్తూ ఉంటాయి. అంత విశేషమైన టెక్నాలజీ మన భారతీయులది. అయితే ఇంకొక సూర్య దేవాలయం గురించి చెప్పవలసి వచ్చినప్పుడు అది Arasavalli క్షేత్రం. Arasavalli క్షేత్రానికి చాలా ఈ మన కళింగ ప్రాంతానికి, Srikakulam నికి వీటన్నిటికీ ప్రాశస్త్యం ఎక్కువ.
అవును.
అక్కడ ఒకానొక సందర్భంలో కరువు వచ్చినప్పుడు శ్రీకృష్ణుడి యొక్క సోదరుడైనటువంటి బలరాముణ్ణి వీళ్ళందరూ వీళ్ళు అడుగుతారు, మహానుభావ మాకు అందరికీ కరువు వచ్చేసింది, నీళ్లు లేవు, నీళ్లు తీసుకురావాలి అంటే అప్పుడు ఆయన నాగలిని అక్కడ ఒక్క వేటు వేసి లాగుతాడు, నీళ్ళు వస్తాయి దాంట్లోంచి. నాగావళి అన్నారు. ఇప్పటికీ ఆ నది అక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. నాగావళి, వంశధార ఇవన్నీ బ్రహ్మాండంగా ఉధృతంగా ఉన్నాయని వార్తల్లో వస్తుంటాయి.
అవునవును.
నాగావళి నది ఎలా వచ్చిందంటే ఆయన హలము అంటే నాగలి, ఆ నాగలి ఇలాగ దున్నితే అక్కడంతా కూడా ఆ నదిని ఆయన ఏర్పాటు చేశాడు, బలరాముడి యొక్క అనుగ్రహం అన్నమాట.
ఓకే.
అయితే కశ్యప ప్రజాపతే స్వయంగా సూర్యుడి యొక్క విగ్రహాన్ని ఈ Arasavalli లో ప్రతిష్ఠ చేశారు. సూర్యుడి యొక్క విగ్రహం అక్కడ, ఆ కశ్యప ప్రజాపతి ఎవరంటే సూర్యుడి యొక్క తండ్రి.
కశ్యపుడు, అదితి అనేటువంటి ఇద్దరు యొక్క సంతానమే ఆ ఆదితేయులు, అలాగే రాక్షసులు, వీళ్ళు ఇద్దరు కూడా ఆదిత్యులు. ఈ ఆదిత్యుడు లేకపోతే దేవతలు వీళ్ళందరూ ఆదితేయులు అన్నారు, అదితిదేవి యొక్క సంతానం. ఆ కశ్యప ప్రజాపతి ఈ సూర్యుడి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారని చెప్పి ప్రతీతి. అయితే ఈ స్థల పురాణం ఏం చెప్తోంది అంటే, ఒకానొక సందర్భంలో ఉమా రుద్రకోటేశ్వర స్వామి వారు, అంటే శివుడి యొక్క పేరు అదే అనుకుంటా, ఆయన యొక్క అనుగ్రహం కోసమై మొత్తం దేవతలందరూ కూడా ఒకానొక సందర్భంలో ఆయన దర్శించుకుందామని వచ్చారు. వచ్చినప్పుడు ఇంద్రుడు కూడా వారితో పాటే వస్తారు. కాబట్టి ఇంద్రుడికి కొంత కాలాతీతం అవుతుంది. అయితే నంది ఆయన్ని వెళ్ళనివ్వరు లోపలికి. వెళ్ళనివ్వకపోవడం వల్ల ఇంద్రుడు కొద్దిగా ఘర్షణ చేస్తే నంది ఒక్క తోపు దోస్తే ఇంద్రుడు వెళ్ళి ఎక్కడో పడతాడు. ఆయన సత్తువ ఇవన్నీ కూడా కోల్పోతాడు. కోల్పోయిన తర్వాత అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఇంద్రుడు ఎప్పుడైనా మన శరీరంలో ఉత్సాహానికి కారకుడు సూర్యుడు. ఆత్మశత్రోత్సాహ వనపర్వతాది పితృకారక సూర్య అంటూ ఉన్నది జ్యోతిష్ శాస్త్రం. ఆ ఉత్సాహం మన శరీరంలో రావాలి అంటే మనం సూర్యుడిని ఆరాధన చేయాలి. ఆ సూర్యుడిని ఆరాధన చేశాడు ఎవరు? ఇంద్రుడు. చేస్తే అప్పుడు సూర్య భగవానుడు ప్రత్యక్షమై నీ వజ్రాయుధంతో నువ్వు పడిపోయినటువంటి ప్రాంతంలో తవ్వు అంటాడు. ఇంద్రుడు ఎప్పుడైతే పడిపోతాడో ఆ ప్రాంతాన్ని ఇంద్రపుష్కరణిగానో, అలాగే ఇంద్రుడు తవ్వినటువంటి ప్రాంతంలో ఈ సూర్య భగవానుడి యొక్క విగ్రహం బయటపడుతుంది. ఆయనతో పాటుగా ఉషాదేవి, పద్మిని, ఛాయా సమేత శ్రీ సవిత్రు సూర్యనారాయణ స్వామి యొక్క విగ్రహాలన్నీ కూడా బయటపడతాయి. అప్పుడు ఆ ఇంద్రుడు ఆ విగ్రహాలన్నింటినీ కూడా అక్కడ ప్రతిష్ఠ చేసి తిరిగి ఆయన యొక్క ఉత్సాహాన్ని అంతటిని ఆయన పొంది అప్పుడు ఆ ఊరిలో ఉండేటువంటి శివుణ్ణి దర్శించుకున్నాడు అనేటువంటిది శాస్త్రంలో ఉండేటువంటి ఆ స్థల పురాణము. కాబట్టి ఇంద్రుడిచే ప్రతిష్ఠ చేయబడినటువంటి ఆ విగ్రహం అంతకు మునుపు కశ్యప ప్రజాపతి చేత ప్రతిష్ఠ చేయబడినటువంటి ఆ సూర్యుడి యొక్క విగ్రహం. ఆ విగ్రహానికి అంత ప్రాశస్త్యం ఉంది. అలాగే మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి రోజున ఆయన యొక్క జన్మతిథి. ఆయన అదే రోజున అక్కడ విగ్రహాలు ఆయన తాకేటువంటి విధంగా, అలాగే సంవత్సరంలో ఇంకో రోజు కూడా అటు పాదాలని కంటి వరకు కూడా విగ్రహాలు తాకేటువంటి విధంగా ఆ దేవాలయాన్ని అక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంత గొప్పటి శాస్త్రం ఆ శాస్త్రీవేత్తలు అలా వాళ్ళు ఆ టెక్నిక్స్ తోటి వాళ్ళు కట్టారు.
అప్పట్లోనే.
మరి ఆ విగ్రహం ఎప్పటిది? కశ్యప ప్రజాపతి ప్రతిష్ఠ చేశాడు, కాలగర్భంలో కలిసిపోయింది. తిరిగి ఇంద్రుడు ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం అది, పురాతనమైనటువంటి విగ్రహం. అందుకని ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు, ఇందాక చెప్పినట్టు ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు. ఎవరికైనా జాతకంలో సమస్యలు ఉన్నాయి, పితృదోషాలు ఉన్నాయి, మనం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం పితృదోషాలను తీసేసుకోవడానికి.
అవును అవును.
అసలు ఏం అక్కర్లా. అలాగే చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటాయి చాలామందికి, స్కిన్ ప్రాబ్లమ్స్. అలాగే ఉత్సాహం లేనటువంటిది ఉంటుంది, పితృదోషాలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇలా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏ సమస్య అయినా సరే ఆ దేవాలయానికి వెళితే తగ్గుతుంది. ఇది 100% జరుగుతుంది. ఎందుకంటే ఇంత పురాణ చరిత్ర కలిగి ఉన్నటువంటి దేవాలయాలు అతి తక్కువగా ఉన్నాయి మన రాష్ట్రంలో.
అవును అవును.
అందులో ఈ Arasavalli క్షేత్రం
ఇది దగ్గరలోనే ఉంది కాబట్టి టెంపుల్ మనకి. ముఖ్యంగా ఏ రోజు దర్శనం చేసుకుంటే మంచిది?
ఆదివారం నాడు సూర్యుడు ఆధిపత్యాన్ని వహించేటువంటి రోజు ఆయన ఆరాధనకి ప్రశస్తమైనటువంటిది. అలాగే కొన్ని కొన్ని రోజులు వస్తాయండోయ్, ఏంటంటే హస్తాదిత్య యోగము అంటారు. హస్తా నక్షత్రం ఆదివారం కలిసి వచ్చినటువంటి రోజు. అలాగే గురుపుష్య యోగం, ఇలాంటి రోజుల్లో కూడా ఆయన దర్శనం చేసుకోవచ్చు.
రథసప్తమి రోజు,
రథసప్తమి ఎలాగో మాఘమాసం చాలా ప్రాశస్త్యం
మాఘమాసం చాలా ప్రాతిష్ట. అందరూ చక్కగా దగ్గరే ఉంది కాబట్టి దర్శించుకోవచ్చు. మీరు అన్నట్టు ఎక్కడెక్కడికో వెళ్తుంటాం మనం, పితృదోషాలు అవన్నీ మనం నివారణ తీసుకోవడానికి.
తీసుకోవడానికి, కానీ అక్కడికి వెళితే చాలు.
అవును, సూర్యభగవానుడు ప్రత్యక్ష దేవుడు. నమస్తే గురుగారు.